ఇక్కడ మా విరాజ్ వాళ్ళ డాడీకి కాల్ చేసి ఏం చెప్పారు తెలుసా? డాడీ, మమ్మీకి pregnancy క్రేవింగ్ వస్తుంది, నువ్వు త్వరగా ఫుడ్ తీసుకొనిరా, మాకు ఆకలి వేస్తుంది అని చెప్పాడు. నాకు నైన్త్ మంత్లో ఫుడ్ క్రేవింగ్స్ వచ్చాయన్నమాట. ఈ టైంలో ఇంకా నా డెలివరీకి దగ్గరలో ఉన్నప్పుడు నాకు వచ్చిన క్రేవింగ్ ఏంటంటే బిర్యానీ. నేనంత బిర్యానీ లవర్ని కాదు, బట్ అందుకు ఆ రోజు బాగా బిర్యానీ తినాలనిపించింది. Why because ఇంకా మనం డెలివరీ అయ్యామనుకోండి, బాలింత పథ్యం ఇదే తినాలి అదే తినాలని చెప్పించి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇంకా బేబీ స్ట్రెస్, అమ్మో అంతకన్నా ముందే నా pregnancy ని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా నేనైతే బిర్యానీ తెప్పించుకున్నాను మా ఆయనతోటి. ఇక్కడ వివేరా హోటల్ అని ఉంటుంది. నేను చెప్పేటప్పటికి మా ఆయన ఎంత తింటానో అనుకుని నాకైతే టూ బాక్సెస్ బిర్యానీ తీసుకొచ్చాడు. బట్ నేను ఎంత తిన్నానో తెలుసా? కొంచెమే తిన్నాను. ఇంకా మా ఆయన కూడా అందులోనే తినేసి ఇంకో బాక్స్ అయితే వేస్ట్ అయిపోయింది. ఫుడ్ వేస్ట్ అయితే నాకైతే అస్సలు నచ్చదు, బట్ ఒక్కోసారి తప్పదు. ఇంకా చూసారు కదా, మంచిగా ఇంకా బిర్యానీని అయితే ఎంజాయ్ చేస్తున్నాను అన్నమాట. మనకి pregnancy లో ఏదైనా క్రేవింగ్ వచ్చిందంటే అది తినే వరకు కూడా అలా అనిపిస్తుంది అన్నమాట, ఎప్పుడు తినాలి అని చెప్పేసి. ఇలా మన క్రేవింగ్ వచ్చినప్పుడు చెప్పగానే తీసుకొచ్చే వాళ్ళు ఉంటే ఎంత లక్కీ కదా. మా హస్బెండ్ అయితే ఏదైనా నాకు pregnancy లో క్రేవింగ్ వస్తుందని చెప్తే మాత్రం డెఫినెట్గా తెచ్చేవాడు. బట్ జంక్ ఫుడ్ అయితే అస్సలు తినకూడదు, బయట ఫుడ్ కూడా చాలా తక్కువ తినాలి. నేనైతే అసలు చాలా తక్కువ తినాలి తినేదాన్ని. ఇంకేముంది, బిర్యానీ అంటే ఆనియన్ పెట్టేసుకొని లెమన్ పిండేసుకొని అలా ఒక్క ముక్క పెట్టేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా. మిర్చి కసాలను వేసుకొని లాస్ట్లో ఆ మజ్జిగ తాగి, కూల్ డ్రింక్స్ అయితే టోటలీ అవాయిడ్. ఇంకా మా విరాజ్ కోసం నేను మొత్తానికి తాగకుండా ఉండడానికి ట్రై చేస్తున్నాను. మనం జంక్ ఫుడ్ తినకపోతే పిల్లలు కూడా తినరు. మీకు ఏం ఎలాంటి క్రేవింగ్స్ వచ్చాయో నాతో షేర్ చేసుకోండి. బాయ్.